నెల్లూరులో రొట్టెల పండుగ ప్రతిష్టతను దెబ్బతీసేలా ఇన్స్టాలో రీల్స్ ట్రోల్ అవుతున్నాయి. లవర్ రొట్టె కావాలంటే బారాషహిద్ దర్గాకు రావాలంటూ నెల్లూరులో ఓ యూట్యూబర్ రీల్స్ చేశాడు. లవర్ కావాలంటే స్వర్ణాల చెరువు వద్దకు వచ్చి రొట్టె పట్టుకోవాలని ఓవర్ యాక్షన్ చేశాడు. రొట్టె పట్టుకోగానే లవర్ దొరికిందని వీడియో చేశాడు. మత సామరస్యాలకు ప్రతీకగా ప్రతి ఏడాది జరుపుకునే రొట్టెల పండుగ ప్రతిష్టతను కించపరిచేలా రీల్స్ చేయడంపై పలువురు ఆగ్రహం వ్యక్తం చేశారు. షాహిద్ల త్యాగాన్ని, పండుగ ప్రతిష్టతను దెబ్బతీయడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇలాంటి యూట్యూబర్పై చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.
లవర్ రొట్టి, లవర్ రొట్టి కావాలి. లవర్ రొట్టి, లవర్ రొట్టి, లవర్ రొట్టి ఆడ దొరుకుతుంది? లవర్ రొట్టి, లవర్ రొట్టి, లవర్ రొట్టి, లవర్ రొట్టి అన్నా, లవర్ రొట్టి ఉందా? బా చాలు నా నాయన, ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నా, ఇప్పుడు దొరికింది లవర్ రొట్టె. Thanks నా, thanks నా. ఇరవై సంవత్సరాల తర్వాత ఇప్పుడు దొరికింది ఆయన రొట్టె, లవర్ రొట్టె. ఏ లవర్ పడేయాలి.
A few moments later.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।
సో గైస్, ఇంకెందుకు ఆలస్యం, భాష దర్గాకు వచ్చేసింది. లవర్ రొట్టె పట్టుకోండి, లవర్ సెట్ చేసుకోండి. టెక్నాలజీ.
Tecnologia. Tecnologia. Tecnologia.